కొబ్బరి నీరు కన్నా ఇంకా పవిత్రమైన నీరు ఒకటి ఉంది.
అదేంటండి కొబ్బరికాయ పట్టుకొచ్చారు?
ఈ కొబ్బరికాయ దేవుని సన్నిధిలో ప్రభు పాదాల దగ్గర చెంత కొట్టి ఆయన పాదాలు కడుగుదామని కొబ్బరికాయ పట్టుకొచ్చాను.
బ్రదర్, మీకు వచ్చిన తలంపు చాలా మంచిది. మీరు దేవుని సన్నిధికి వచ్చారు. కానీ ఈ కొబ్బరి నీళ్ళతో కాదు, ఇది చూడండి.
భారతదేశం సత్య అన్వేషణ దేశం. భారతదేశ ప్రజలు సత్యాన్ని ఎక్కువగా అన్వేషిస్తూ ఉంటారు. అందుకే ఇన్ని విభిన్న మతాలు అభిమతాలు రావడానికి కారణం ఏమిటంటే భారతదేశంలో సత్య అన్వేషణ ఎక్కువ. నిజంగా చాలా సంతోషం. కాబట్టి ఈ రోజున మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. ఏమిటి ఆ విషయం అంటే కనుక, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి దేవునికి అర్పించేది ఏదైనా సరే పరిశుద్ధంగా ఉండాలి అని అర్పిస్తారు. అదే యొక్క క్రమంలో దేవుడికి ఆయన పాదాలకి పరిశుద్ధమైన జలముతో అర్పణ చేయాలి, పరిశుద్ధమైన నీటితో ఆయన పాదాలు తడపాలని భారతీయులు ఆలోచన చేసినప్పుడు ఏ నీరు పరిశుద్ధంగా ఉంటుంది, మనిషి ముట్టని నీరు ఏముంది అని ఆలోచించి కొబ్బరి నీరుని ఎంపిక చేసుకున్నారు. వారి ఆలోచన విధానం చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటది. కాబట్టి ఎవరు ముట్టని నీరుగా కొబ్బరి నీరు ఉంది. ఆ కొబ్బరి నీటిని దేవుని పాదాలు తడపడానికి వారు ఇష్టపడ్డారు. పవిత్ర జలంగా కొబ్బరి నీరుని వారు భావించారు. కానీ విషయం ఏమిటంటే కొబ్బరి నీరు కన్నా ఇంకా పవిత్రమైన నీరు ఒకటి ఉంది, అదే కన్నీరు. మనిషి పశ్చాత్తాపం చెందినప్పుడు వచ్చే నీరు కన్నీరు. ఇటువంటి కన్నీటితో గనక నీవు దేవుని పాదాలు తడపగలిగితే నీ బ్రతుకు ధన్యమైనట్టే. కొబ్బరి నీరు కన్నా ఇంకాను అమూల్యమైన పవిత్రమైన నీరు కన్నీరు. నా భారతీయులు, నా సహోదరులందరూ కూడా కొబ్బరి నీటి స్థాయి నుండి పాపము పశ్చాత్తాపము చెంది వారు సత్యదేవుడైన క్రీస్తుని తెలుసుకొని వారి పశ్చాత్తాపంతో వచ్చిన కన్నీటితో ఆ యేసుని, ఆ దేవుని పాదాలు కడిగే స్థాయికి ఎదగాలని మేము ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాం. వారి కోసం ప్రార్థిస్తూ.